నాయకుల కోసం కార్యకర్తలు జైల్లో ఉండాలి, కార్యకర్తలు దెబ్బలు తినాలి, కొన్నిసార్లు కార్యకర్తలు చనిపోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. రాజకీయాలు ఎంత ప్రమాదమైనవంటే నాయకుల కోసం కార్యకర్తలు జైల్లో ఉండాలి, కార్యకర్తలు దెబ్బలు తినాలి, కొన్నిసార్లు కార్యకర్తలు చనిపోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. వాళ్ళ ఫ్యామిలీస్ రోడ్డెక్కి పోలీసుల్ని దీనంగా అడుక్కోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. నాయకుల కోసం పనిచేసే కార్యకర్తలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నాయకులు అంతా బాగానే ఉంటారు, కార్యకర్తలే నలిగిపోతారు. అది నేను ఒక పార్టీని బేస్ చేసుకొని చెప్పట్లేదు, ప్రతి పార్టీలో పనిచేసే కార్యకర్త తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఎందుకంటే నాయకులు కార్యకర్తలతో సంఘ వ్యతిరేక చర్యలు ఎన్నో చేపిస్తారు. ఎందుకంటే వాళ్ళు చేయలేరు డైరెక్ట్గా. వాళ్ళ ప్రతిపక్ష నాయకుడి మీద దాడి చేయాలంటే కింద ఉన్న కార్యకర్తలే చేయాలి. ఈ నాయకుడు వెళ్ళి మరో నాయకుడి మీద దాడి చేయలేడు. అట్లే ఇప్పుడు ఈ స్టోరీ ఇలా చెప్పడానికి కారణం ఏంటంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరుడు తురకా కిషోర్ మనం చూసే ఉంటాం. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళ మీద దాడి చేసి కారు అద్దాలు కూడా పగలగొట్టినటువంటి చర్యలు మనం చూసాం. ఒక పెద్ద బడిత లాంటిది తీసుకొని టీడీపీ వాళ్ళని వెంటబడి వెంటబడి మరీ కొట్టాడు. ఆ విజువల్స్ అన్నీ అప్పుడు బాగా వైరల్ అయ్యాయి, ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి 8 నెలల నుంచి జైల్లో ఉన్నాడు. నిన్న అనుకుంటా రిలీజ్ అవ్వగానే జైలు బయట వాళ్ళ ఆవిడ, పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ వచ్చి అతనితో మాట్లాడుతున్న సందర్భంలో మళ్ళీ అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చారు. అసలు ఆ విజువల్స్ చూస్తుంటే ఫ్యామిలీ ఉన్న ప్రతోడికి ఒక బాధ కలుగుద్ది. అరే మా బయటకు వచ్చాడు, మళ్ళీ లోపలేసేస్తున్నారు, భార్య ఏడుస్తుంది, పిల్లలు ఏడుస్తున్నారు, పిల్లల్ని ఎత్తుకున్నాడు, ముద్దులు ఆడుతున్నాడు. వాళ్ళ ఫ్యామిలీ అంతా రిక్వెస్ట్ చేస్తున్నారు పోలీసుల్ని, వద్దు సార్, తీసుకెళ్ళొద్దు సార్. వాళ్ళ ఆవిడైతే ఏడుస్తుంది, అరుస్తుంది, పోలీసులకి వార్నింగ్ ఇస్తుంది, బెదిరిస్తుంది. అసలు ఇదంతా ఎందుకు అంటే ఒక నాయకుడు కోసం అపోజిషన్ మీద దాడి చేసినందుకు, ఒక నాయకుడు కోసం ప్రత్యర్థిని కొట్టినందుకు అనుభవిస్తున్న ప్రతిఫలం అని చెప్పొచ్చు. ఏ పార్టీ నాయకుడైనా అవ్వచ్చు, పార్టీలు పక్కన పెట్టేద్దాం కొద్దిసేపు, మనకు పార్టీలతో పని లేదు. అది వైసీపీయా, టీడీపీయా, జనసేన, బీజేపీయా, ఎనీ పార్టీ, పార్టీలు కాదు, కార్యకర్త నలిగిపోతున్న విషయం గురించే మనం మాట్లాడదాం. ఎంతలా స్ట్రగుల్ అయి ఉంటారు 8 నెలలు అతను జైల్లో ఉంటే, అతని ఫ్యామిలీ, పిల్లలు కూడా చిన్న పిల్లల్లా ఉన్నారు, ఎంత బాధపడి ఉంటారు నాన్న కావాలని. భార్య భర్త లేక 8 నెలలు నరకం అనుభవించి ఉంటుంది. మనం కొన్ని సినిమాల్లో చూసి ఉంటాం, భర్త జైలుకి వెళ్తే భార్య ఎంత బాధపడిద్దని.
అలాగే యజ్ఞం సినిమాలో చూసాం, నాయకులు నాయకులు ఎక్కడా చంపుకోరు, కార్యకర్తల చేత దాడి చేపిస్తారు అని. చాలామంది కార్యకర్తలు ఇంకా తెలుసుకోకుండా మొండిగా దూసుకెళ్ళిపోతున్నారు. వీళ్ళకేదో రాజ్యాధికారం వచ్చేస్తుంది అన్నట్టు. మీరు ఎంత కార్యకర్తలా పనిచేసినా, ఎంత జెండా మోసినా మీకు ఇవ్వాల్సింది వరకే ఇస్తారు. ఎంత పూసుకున్నా అంటాల్సింది వరకే అంటుతుంది, ఎక్స్ట్రా ఏమంటదు. అయితే కార్యకర్తల పరిస్థితి ఎలా ఉందంటే కుటుంబాలను వదిలేసి నెలల తరబడి, సంవత్సరాల తరబడి జైల్లో ఉండాల్సిన పరిస్థితి. సరే ఓకే, వైసీపీ పార్టీ మీద, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ మీద దాడి చేశాడు. మరి టీడీపీలో అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ కార్యకర్తలు వైసీపీ మీద దాడి చేయట్లేదా? మరి ఆ కార్యకర్తల పరిస్థితి ఏంటి? ఇరు పార్టీ వర్గాలు ఎప్పుడూ దాడి చేసుకుంటూనే ఉంటారు. కానీ పెద్ద నాయకులు ఎప్పుడైనా దాడి చేసుకోవడం చూసారా మీరు? ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే తన్నుకున్నారు అన్న న్యూస్ ఎప్పుడైనా విన్నారా మీరు? ముఖ్యమంత్రి అపోజిషన్ నాయకుడు తన్నుకున్నారు అని న్యూస్ ఎప్పుడైనా చూసారా? లేదా ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ప్రజెంట్ ముఖ్యమంత్రిగా చేస్తున్న వ్యక్తిని కొట్టాడని న్యూస్ ఎప్పుడైనా విన్నారా మీరు? వినరు. ఎందుకంటే వాళ్ళ కోసం బానిసల్లాగా పనిచేసేది కార్యకర్తలే. మనకి ఇప్పుడు ఆ విజువల్స్ చూస్తుంటే కొంచెం బాధ కలిగిన కూటమి ప్రభుత్వం చేసింది కరెక్ట్ అనిపించింది. ఆ రోజు ఈ తురకా కిషోర్ అనే వ్యక్తి మరి వాళ్ళ మీద దాడి చేశాడు. కర్ర తీసుకొని, బడిది తీసుకొని అమ్మడబడుతూ, కారు అద్దాలు పగలగొడుతూ, విచక్షణ రహితంగా, విచక్షణ కోల్పోయాడని చెప్పాలి. అసలు ఏం చేస్తున్నాడో తెలియని స్థితిలో చేసేసాడు. ఆ రోజు కారు మీద దాడి చేసేటప్పుడు తనకు ఒక కుటుంబం ఉందని, పిల్లలు ఉన్నారని, భార్య ఉందని, నా కోసం ఎదురు చూస్తుంటారని అతను గుర్తులేదో ఏమో. గుర్తున్నా ఏముంది, మా పార్టీ ఉంది, మా రామకృష్ణారెడ్డి ఉన్నాడు, అలాగే Jagan Mohan Reddy గారు ఉన్నారు, నా వెనకాని రెచ్చిపోయి ఉంటారు. ఈరోజు 8 నెలలు జైల్లో ఉంటే ఎలా ఉన్నారమ్మా అని వాళ్ళ ఫ్యామిలీని మందలించిన వాళ్ళు ఉండి ఉండరు నాకు తెలిసి. ఏదో ముసలి కన్నీరు కార్చడానికి నీ భర్తకి ఏం కాదమ్మా వచ్చేస్తాడు బయటికి తీసుకొస్తామని చెప్పేవాళ్ళే తప్ప ఆ భర్త ప్లేస్లో నిలబడి ఆ పిల్లలకి తండ్రి స్థానంలో నిలబడే వ్యక్తి ఎవరు ఉండరు. బహుశా దాన్ని భర్తీ చేయలేరు. ఆ భర్త లేని బాధ, పిల్లలకి తండ్రి లేని బాధ వాళ్ళకే తెలుస్తుంది. రౌడీయిజం చేయమని చెప్పి నీ నాయకులకు తెలియదు కదా. అట్లే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎక్కింది కదా అని చెప్పి అపోజిషన్ మీద దాడి చేసే కార్యకర్తలు కూడా ఇలాంటి విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ఏదో నాయకుడు చెప్పాడు కదా అని దాడి చేయటం, రేపొద్దున జైలు పాలవడం, కుటుంబాన్ని రోడ్డు మీద వేయడం పద్ధతి అయితే కాదు. ఒక ఆడ మనిషి ఇద్దరు పిల్లల్ని తీసుకొని రోడ్డు ఎక్కి ఆ రకంగా అరుస్తూ పోలీసుల్ని ఎదిరించే స్థాయికి వచ్చిందంటే మరి భర్తే రోడ్డు ఎక్కించాడని చెప్పుకోవచ్చుగా మనం. వాస్తవానికి ఆ కిషోర్ అనే వ్యక్తి ఆ రోజు ఆ పని చేయకపోతే ఈరోజు ఆడబిడ్డలను వేసుకొని రోడ్డు ఎక్కి అరవాల్సిన అవసరం ఏముంది? ప్రాక్టికల్గా ఆలోచించండి. ఆ కిషోర్ అనే వ్యక్తి సక్రమంగా ఉంటే, ఒకవేళ పార్టీ అభిమానం ఉంటే ఉందండి, ఎవరికైనా పార్టీ అభిమానం ఉంటుంది అనుకోండి, ఏ వైసీపీ పార్టీ, టీడీపీ పార్టీ, నీకున్న పార్టీ అభిమానం ఉంది, నీ నాయకుడికి అభిమానం ఉంది, ఆ దండ అయ్యి దండం పెట్టు నీ నాయకుడి కోసం, ఆ ఎలక్షన్ వచ్చినప్పుడు ఆ ర్యాలీలో పాల్గొను, ఓట్లు అడుగు, అంతేగాని మరీ తెగించి దారుణంగా అపోజిషన్ వాళ్ళ మీద దాడి చేయటం ఏంటంటే, మీ నాయకుడు చెప్పాడు ఓకే, నీకు బుర్ర లేదా, ఎదుటి మనిషి మీద దాడి చేస్తున్నాం, కొడుతున్నాం, మనం మన విచక్షణ కోల్పోతున్నాం, రేపొద్దున ఇది ఎంతకు దారి తీస్తుందో, ఎన్ని పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో అలాంటి ఆలోచన లేకుండా దాడి చేసేసి వాళ్ళ కుటుంబాన్ని రోడ్డునేసేసి ఆ విజువల్స్ చూస్తుంటే బహుశా కూటమి వాళ్ళకు కూడా బాధ కలిగిద్దాం. ఆ భార్య బిడ్డలు రోడ్డు ఎక్కి చంటి పిల్లలతో అలా అది జరుగుతుంటే మళ్ళీ వెంటనే వచ్చి పోలీసులు ఆ వ్యాన్లో ఎక్కించుకొని వెళ్ళిపోవడం, లేడీ కానిస్టేబుల్ అడ్డుకోవడం, ఎస్ఐసిఐలు ఉండి దగ్గరుండి వ్యాన్ ఎక్కించుకొని తీసుకెళ్ళిపోవడం, ఏంటదంతా? ఎందుకు? అరే అమ్మ, మనం బ్రతికే జీవితం ఎంతకాలం బ్రతుకుతాం? ఈ బ్రతికినంతకాలమైనా చక్కగా మనకు నచ్చిన పని చేసుకుంటూ కుటుంబాన్ని మంచిగా చూసుకుంటూ భార్య బిడ్డలతో సంతోషంగా ఉండాలి అని అనుకోవాలి. కానీ ఎవడో నాయకుడి కోసం ప్రాణాలు పణంగా పెట్టి సంవత్సరాలు సంవత్సరాల తరబడి జైల్లో ఉండి భార్యా బిడ్డలను అనాథలను చేసి అసలు ఏం జరుగుతుందో, ఈ పార్టీలు ఏమైపోతున్నాయో. ఒకప్పుడు రాజకీయాల్లో ఎవరైనా పాల్గొంటే ఈ రకమైన దాడులు, ఈ రకమైన గొడవలు చేసేది ప్రత్యేకించి రాజకీయ నాయకులు రౌడీ షీటర్లను నియమించుకునేవాళ్ళంట. ర్యాలీ టైంలో గొడవ చేయడానికి, లేదంటే అపోజిషన్ మీద, అధికార పక్షం మీద దాడి చేయడానికి రౌడీల్ని నియమించుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ ధోరణి పూర్తిగా పోయింది. కార్యకర్తలే రౌడీలుగా మారిపోయారనిపిస్తుంది పరిస్థితి చూస్తుంటే. ప్రతి కార్యకర్త రౌడీలానే బిహేవ్ చేస్తున్నాడు. యాక్చువల్గా అసలు నేను ఈ తురకా కిషోర్ గురించి వీడియో చేద్దామని అనుకోలే. సరే మనకి ఎందుకులే, ఆయన ఏదో దాడి చేసుకున్నాడు, కూటమి ప్రభుత్వం వాళ్ళు రివెంజ్ తీర్చుకోవడానికి జైల్లో పెట్టారులే అని చెప్పి లైట్ తీసుకుందాం అనుకున్నా. కానీ ఆ విజువల్ చూసిన తర్వాత భార్య బిడ్డలతో ఎందుకో కొంచెం మనసు కలిచివేసింది. సరే చెప్దాంలే అని చెప్పి ట్రై చేశాను. నా ఒపీనియన్ అయితే అది. మరి వీడియో చూస్తున్న మీ అభిప్రాయం ఏంటి? ఈ వీడియో చూస్తున్న వాళ్ళు పార్టీ కార్యకర్తలు కూడా ఉంటే మీరు ఎలా రెస్పాండ్ అవుదాం అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.